మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
బ్రహ్మముడి అక్టోబర్ 3 ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. కావ్య తన చీకట్లో బాణం ప్లాన్తో రాజ్ బిడ్డ రహస్యాన్ని తెలుసుకోవాలని ప్రయత్నించింది. అయితే కళ్యాణ్తో జరిగిన సంభాషణతో అది విఫలమైంది. మరోవైపు సుభాష్ ఫ్రెండ్ రాకతో కొత్త మలుపు తిరిగింది. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో నేను డాక్టర్ను కలవలేదన్న విషయం మీకెలా తెలుసు అని కళ్యాణ్ను అడుగుతుంది కావ్య. దాంతో కళ్యాణ్ తడబడతాడు. మీరు నన్ను ఫాలో చేశారా అని కావ్య అంటే, అలా ఎందుకు చేస్తాను వదినా, గెస్ చేశాను. హాస్పిటల్కు వెళ్తే చెకప్లు టెస్టులు చేస్తారుగా, త్వరగా లేట్ కాకుండా వస్తే గెస్ చేశాను అని వెళ్ళిపోతాడు కళ్యాణ్. తరువాత కళ్యాణ్ మాట్లాడింది అప్పటి వరకు జరిగింది అన్నీ ఆలోచించిన కావ్య కళ్యాణ్కు రాజ్ బిడ్డ వద్దనుకునే కారణం తెలిసే అవకాశం ఉంటుందని అనుమానిస్తుంది. ఒకవేళ తాను అనుకుంది తప్పు అయితే కళ్యాణ్ను అనుమానించినట్లు బాధపడతాడు. అలా కాకుండా నాకు అంతా తెలిసినట్లు చీకట్లో బాణం వేస్తే కళ్యాణ్ బయటపడే ఛాన్సుంది. అలా చేద్దామనుకుని కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది కావ్య. మరోవైపు నీకు మరి ఇంత నోటి దూల ఉందేంట్రా అని అద్దంలో చూసుకుంటూ తిట్టుకుంటాడు కళ్యాణ్. ఇంతలో కావ్య వస్తుంది. కళ్యాణ్ భయపడతాడు. మీరు నిజం చెప్పండినా దగ్గర దాస్తున్న నిజం చెప్పండి. మీరు చెప్పకపోయినా నాకు నిజం తెలిసిపోయింది. మీరు మీ అన్నయ్య కలిసి ఆడుతున్న డ్రామాలు నాకు తెలియదు అనుకున్నారా? ఇంత పెద్ద నిజం ఎందుకు దాచారు అని కావ్య నిలదీస్తుంది. అటుగా వెళ్తున్న రాజ్ ఆ మాటలు విని, ఏంటిది కళావతి చీకట్లో బాణం వేస్తుందా? ఒరేయ్, కవిగా బుట్టలో పడిపోయావంటే బుక్కైపోతావురా అని రాజ్ అనుకుంటాడు. అంటే వదినా చెబుదామనుకున్నా కాని అన్నయ్య వద్దన్నాడు. మేము టెస్ట్ రిపోర్ట్స్ తెద్దామని హాస్పిటల్కు వెళ్తే అని కళ్యాణ్ అంటుండగా రాజ్ సైగలు చేస్తుంటాడు. అది చూసిన కళ్యాణ్ అంటే వదినకు నిజం తెలియదన్నమాట అని ఆగిపోతాడు. మీ వదినతో గొడవ జరుగుతుందిగా, సరదాగా సెకండ్ షో సినిమాకు వెళ్దామంటే చెప్పలేదు వదినా, అంతే తప్ప నిజాన్ని నీ దగ్గర దాయాలని కాదు. దీంట్లో తప్పుంటే క్షమించు అని కళ్యాణ్ అంటాడు. దాంట్లో ఏం తప్పుందిరా అని అంటూ రాజ్ వస్తాడు. ఏంటి నిజాన్ని దాయాలని చూస్తున్నారా? ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటపడుతుంది అని కావ్య చెప్పేసి వెళ్ళిపోతుంది. కావ్య చీకట్లో బాణం వేసిందిరా, నిజంగానే చెప్పేస్తావా అని కళ్యాణ్ను తిడతాడు. కళావతికి నిజం తెలిసిలోపు అనుకుంది జరిగిపోవాలి, తనకు ఎట్టి పరిస్థితుల్లో నిజం తెలియకూడదు అని రాజ్ వెళ్ళిపోతాడు. ఇంటికి సుభాష్ ఫ్రెండ్ గిరీష్ వస్తాడు. ఏంట్రా ఈ సడన్ సర్ప్రైజ్ అని సుభాష్ అంటే, నా కూతురు సీమంతం రావాలని చెబుతాడు గిరీష్.
తర్వాత మీ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ మీ ఇంటి విషయాలు బయటకొస్తున్నాయి. కావ్యకు రాజ్ అబార్షన్ చేయించాలని చూస్తున్నాడట. తనకు తెలియకుండా చేయించాలని చూశాడట. ఏం జరుగుతుందిరా మీ ఇంట్లో? పెద్దింటి వాళ్ల విషయాలు అందరికీ హాట్ టాపిక్ రా. సీతారామయ్య ఇంట్లో గాసిప్స్ రోజురోజుకు పెరిగిపోతున్నాయి అని గిరీష్ చెబుతాడు. వాడు ఎందుకు అలా చేస్తున్నాడు, రాజ్ ఇలా చేస్తున్నాడు అని హాస్పిటల్లో మాట్లాడుకున్నారు. మనలాంటి వాళ్ల విషయాలు ఎదుటి వాళ్లకు సమాచారం. వీలైనంతవరకు ఇంట్లోనే క్లియర్ చేసుకోరా. ఇలా చెబుతున్నందుకు తప్పుగా అర్థం చేసుకోకు అని గిరీష్ వెళ్ళిపోతాడు. మరోవైపు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి కావ్య తన బాధ చెప్పుకుంటుంది. ఆయన మామూలుగా అడిగితే నిజం చెప్పట్లేదు, ఆయనకు విడాకులు ఇచ్చేస్తాను అని కావ్య షాకింగ్ నిర్ణయం తీసుకుంటుంది. ఏ భార్య అయిన భర్తతోనే ఉండాలనుకుంటుంది. సుమంగళిగానే చావాలనుకుంటుంది. విడాకులు అనే అమంగళమైన మాటను కూడా బయటకు రానివ్వదు. కానీనా బిడ్డను కాపాడుకోవాలనుకుంటే విడాకులు తీసుకోవాలి. ఇంట్లో అందరూ నన్ను చెడ్డదానిలా చూస్తారు. కానీనా బిడ్డకంటే నన్ను ఏమనుకున్నా పర్వాలేదు. నేను ఆయన్ను వదులుకోలేను. అందుకే విడాకులు అనే నాటకాన్ని ఆడబోతున్నాను అని కావ్య అంటుంది. ఈ నాటకంలో నా జీవితానికి ఎలాంటి ఆటంకం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే కృష్ణ. ఈ నాటకం ఆయన నుంచి నిజాన్ని బయటకు రాబట్టడానికి మాత్రమే ఆడుతున్నా. ఇందులో నేను గెలిచేలా ఆశీర్వదించు కృష్ణ అని కావ్యదండం పెట్టుకుంటుంది. మరోవైపు సుభాష్ ఫ్రెండ్ గిరీష్ రాజ్ అబార్షన్ గురించి చెప్పడం చిచ్చు రగిల్చి వెళ్ళాడని రాహుల్ విన్నది రుద్రాణికి చెబుతాడు. రాహుల్ రాజ్కు ఇంకా క్లాస్ పీకలేదేంటి అని రాహుల్ రుద్రాణి అనుకుంటారు. ఇంతలో రాజ్ను పిలిచి అపర్ణ నిలదీస్తుంది. గిరీష్ చెప్పిందాన్ని సుభాష్ చెబుతాడు. ఇప్పటివరకు పరువు కాపాడుకుంటూ వచ్చాం, నీవల్ల పరువు గంగలో కలిసిపోయింది అని సుభాష్ అంటాడు. మేము ఇంకా ఎంతమంది చేత మాటలు పడాలి అని అపర్ణ అంటుంది. నాకు దీని విషయంలో పరిష్కారం కావాలి అని సుభాష్ అంటాడు. అది మీ కోడలి చెప్పాలి అని రాజ్ అంటాడు. ఎందుకిన్ని నాటకాలు ఆడుతున్నారు? డాక్టర్ను కావాలనే కలవకుండా చేశారు. మీరు నాతో కలిసి ఉండటానికి ఈ బిడ్డ అడ్డమైతే నేను మీకు దూరంగా వెళ్ళిపోతాను అని కావ్య అంటుంది. దాంతో రాజ్ షాక్ అవుతాడు. అక్కడితో నేటి బ్రహ్మముడి సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. రాజ్ రహస్యాన్ని కావ్య ఎప్పుడు తెలుసుకుంటుందో, సుభాష్ ఫ్రెండ్ రాక ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి. విడాకుల నిర్ణయంపై ఈ పరిణామాలు ఎంత ప్రభావం చూపుతాయో తెలియాలంటే తదుపరి ఎపిసోడ్ చూడాల్సిందే.